కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ప్రభాస్ గారు అయితే యాభై లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ఫోన్ కాల్ వచ్చిందని చెప్పి కొన్ని వార్తలు అయితే వినపడుతున్నాయి. ఇప్పుడు అది ఫేక్ అని కూడా అంటున్నారు. మీరేమంటారు దాని గురించి? ఇలా ప్రభాస్ మీద ఫేక్ వార్తలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి.
సో ప్రభాస్ని తొక్కేసే ప్రయత్నం ఏదో చేస్తారనిపిస్తుంది. ఎందుకంటే ఫిష్ వెంకట్ అనేవాడు ఇండస్ట్రీకి సంబంధించిన బయటోడు కాదు.
ఉమ్.
సో అటువంటి వ్యక్తి ఇంటికి ఫోన్ చేసిరంటే ఖచ్చితంగా ప్రభాసే అనుకుంటారు ఎవరైనా. వాళ్ళ ఇంటి ఫ్యామిలీ ఎవరైనా ఎవరైనా నమ్ముతారు కదా.
ఉమ్.
ప్రభాస్ నార్మల్ వ్యక్తి, పాన్ వరల్డ్ లెవెల్లో తెలిసిపోయింది ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా. సో అటువంటి మీ వ్యక్తి మేనేజర్ని అమ్మ ఇట్లా ఫిష్ వెంకట్ సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి సరే ఇద్దరికి ఒకటి ఏదైనా ఏదో ఒక సందర్భం కలిసి ఉంటారు, విలన్గా ఏదో సినిమాలు చేసి ఉంటారు అని నమ్మకం ఆ ఫ్యామిలీకి ఒక నమ్మకం అనేది ఉంటుంది కదా. సో ఆ నమ్మకాన్ని మళ్ళీ వాళ్ళు వమ్ము చేశారంటే ఎవడో ఫేక్ చేస్తారంటే కావాలని వీళ్ళని నమ్మించి ఫిష్ వెంకట్ ఫ్యామిలీని నమ్మించి ఆ ప్రభాస్ని తొక్కేసే ప్రయత్నాలు ఏదో జరుగుతున్నాయి.
ఉమ్.
ఇంతకుముందు కూడా ఏదో
గతంలో కూడా సారీ గతంలో కూడా ప్రభాస్ మీద యుద్ధం జరిగినప్పుడు వెయ్యి కోట్లు ఇచ్చాడని చెప్పి ఒక వార్త వైరల్ చేశారు.
సైనికుల కోసం
అయోధ్యకి ముప్పై కోట్లు ఇచ్చారని చెప్పి వైరల్ చేశారు. కానీ అవన్నీ కూడా ఫేక్ వార్తలు అని తేలిపోయింది. ఇప్పుడు కూడా ఇది ఫేక్ వార్త అని తేలిపోయింది. ఎందుకు ఈ ప్రభాస్ మీద ఇటువంటి నెగిటివ్ ట్రోలింగ్ అనేది జరుగుతుంది?
సో కావాలని ట్రై చేస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే బాహుబలి తర్వాత ఎక్కడికో వెళ్ళిపోయాడు మనోడు.
ఉమ్.
సో మన మనోడు ఏంటంటే మళ్ళీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం ఇది బీజేపీ తరఫున కృష్ణంరాజు గారు.
ఉమ్.
సో ఆ టైప్లో ఇక్కడ రకరకాల పార్టీలు ఉంటాయి మన కాడ, కాంగ్రెస్, తెలంగాణ, బీజేపీ, లేదంటే జనసేన, వైసీపీ, ఇట్లా రకరకాల పార్టీలు ఉన్నాయి. ప్రాంతీయ పార్టీలు ఎక్కువ. మనం అంటే మనోడు సపోర్ట్ కూడా బీజేపీకే ఉన్నది ఏమో ఆ టైప్లో కూడా ఫ్యూచర్లో పాలిటిక్స్లో రానియకుండా ఇప్పుడున్న స్థాయిని తగ్గించాలని, బాహుబలి తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడున్న స్థాయిని తగ్గించాలనే ఉద్దేశంతో చాలా రకాల అంటే పొలిటికల్గా ఇండస్ట్రీ పరంగా కూడా ఎవరో కావాలని ఇరికించేస్తున్నారు, ట్రై చేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే.
ఇది ప్రభాస్ ని కావాలనే చేస్తున్నట్టు అనిపిస్తుందా మీకు? రీసెంట్ గా కూడా ఈ మధ్యన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ప్రభాస్ ఫ్యాన్స్ కి మధ్య కూడా సోషల్ మీడియాలో కొంత వార్ లాంటిది జరిగింది, కొంచెం ట్రోలింగ్స్ మీద ఫ్యాన్స్ ఫ్యాన్స్ మధ్య జరిగింది.
ఫ్యాన్స్కి
అంటే అందులో భాగమైన అనుకోవచ్చు ఇది కూడా.
ఖచ్చితంగా, ఎందుకంటే ట్రోలర్స్ చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళ వాళ్ళు ఎంత మంచిగా ఉంటారు, అందరు బాగుంటారు, డార్లింగ్ డార్లింగ్ అని కూడా అందరు చాలా బాగుంటారు వాళ్ళు. సో ఫ్యాన్స్ పరంగా కూడా చూడండి, మొన్నటి వరకు Ram Charan Nandamuri family mega family అనే గొడవలు వేసిండే. ఇప్పుడు అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ అని గొడవలు పెడుతున్నారు. సో ఇదంతా కావాలని క్రియేట్ చేసి కుట్రలు పెంచేసి వాళ్ళని వాళ్ళని కొట్లాడిపించేసి మనల్ని కొట్లాడిపించేసి ఈ రై ఈ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ ఎవరు నమ్మొద్దని కోరుకుంటున్నారు.
అంటే సాధారణంగా ప్రభాస్ ఎక్కడా కూడా ఏ విషయంలో జోక్యం చేసుకోరు, ఎక్కడా కూడా ఒక గొడవ అనేది కానీ ఒక వివాదంలో కానీ ఎక్కడ ఆయన జాయిన్ అవ్వరు. కానీ అటువంటి వ్యక్తిని టార్గెట్ చేస్తూ ప్రతిసారి కూడా ఇన్ని కోట్ల దానం ఇచ్చాడు, అన్ని కోట్ల దానం ఇచ్చాడని చెప్పి ఒక పాజిటివ్ పబ్లిసిటీ ముందు తయారు చేసి తర్వాత మళ్ళీ దాన్ని నెగిటివ్ గా మారుతున్నారు. ఎందుకని అంటారు ఇదంతా?
ఖచ్చితంగా ఫ్యూచర్లో ఎదగనీయకుండా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకో రాజు అనేవాడు ఆడ ఎవడు ఏం తొక్కి చేయాలని చూసినా రాజు రాజులాగానే ఉంటాడు. ఈ ట్రోలర్స్ ఉంటారు చూసినావా, ఇది రాజు సైన్యానికి ఆపోజిట్ సైన్యం ఉంటుందిగా, ఆ టైపులు బతుకులు అనమాట వీళ్ళు. ఖచ్చితంగా ప్రభాస్ మీరు ఎంత దొక్కాలని చూస్తే అంత ఎగురుతాడు. ఆ కట్అవుట్ నార్మల్ కట్అవుట్ కాదు, ఆరు అడుగుల కట్ అవుతుంది.
ఒక మాటలో ప్రభాస్ వ్యక్తిత్వం గురించే కానీ ప్రభాస్ యొక్క బిహేవియర్ గురించి, తన యొక్క ఆ వ్యవహార శైలి అనేది ఎలా ఉంటుంది, మీకేమనిపిస్తుంది? ఆయన ఖచ్చితంగా ప్రతి విషయంలో కూడా సహాయం చేసే గుణమేనా, లేకపోతే ఇలాగ నెగిటివ్ ట్రోల్స్ మీద దొరికే అవకాశం ఉందంటారా?
అ- అవసరం లేదండి. ఎందుకంటే ఆయన అసలు ఎక్కడ మాట్లాడు కూడా మాట్లాడు, ఏ ఏ విధమైన ట్రోలింగ్లకు పర్సనల్గా గురికాడు, ఎవరిని కించపరిచినట్టుగా మాట్లాడు. రాజుల తర్వాత రాజు ప్రభాస్ రాజు అంటారు కదా, ఖచ్చితంగా ఆయన రాజుగా రాజుగా ఉండవలసిన వ్యక్తి, సైనికుడు సైన్య అధ్యక్షుడు కాదు, రాజు లాంటి వ్యక్తి. రాజులానే పుట్టాడు, రాజులానే హ్యాపీగా స్వర్గస్థులు అవుతాడు. ఫ్యూచర్లో ఏమైనా ఉన్నా కానీ ఖచ్చితంగా రాజు రాజులాగానే ఉంటాడు. రాజును దొక్కేసే ప్రయత్నాలు చేస్తే మీ బతుకులు అధపాతాళానికి పోతాయి. రాజు జోలికి పోవద్దు, ప్రభాస్ జోలికి పోవద్దు.